ఏర్పాటు చేయడం ఆయన మాట చిన్న చిన్న జిల్లాల వల్ల అభివృద్ధికి ఉపయోగపడుతుందని, పరిపాలనా సౌలభ్యం కోసం చిన్న జిల్లాలు ఏర్పాటు చేస్తామని చెప్పింది చాలా అశాస్త్రీయమైంది. వరంగల్ ఉమ్మడి జిల్లాను 6 జిల్లాలుగా చేయాల్సింది కాదు. దాని చారిత్రక నేపథ్యం అనేది ఇబ్బందులకు గురవుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే పారిశ్రామికంగా, విద్యాపరంగా చాలా అన్యాయానికి గురవుతుంది. పెద్ద జిల్లాలుగా ఉంటేనే భౌగోళికంగా పెద్ద జిల్లాల వల్లనే పారిశ్రామికంగా కానీ విద్యాపరంగా కానీ అభివృద్ధికి నోచుకోవడం అనే విషయాన్ని పక్కపెట్టేసి కేవలం రాజకీయ ప్రాబల్యం కోసమే కల్వకుంట్ల చంద్రశేఖరరావు 10 సంవత్సరాల కాలం లోపల ఉమ్మడి జిల్లాను 6 జిల్లాలుగా మార్చి Telangana ప్రజలకు చాలా అన్యాయం చేసిన విషయాన్ని గుర్తెరిగే హనుమకొండ జిల్లాను ఏర్పాటు చేస్తున్న సందర్భం లోపలనే అప్పుడున్న Telangana ఉద్యమకారులు, మేధావులు, లాయర్లు, డాక్టర్లు, ప్రజలు, ప్రజాస్వామికవాదులందరూ ఒక జిల్లానే ఉండాలి, 2 జిల్లాలుగా చేయకూడదని అనేక రకాలుగా పోరాటాలు చేసినా కానీ కేవలం వాళ్ళ రాజకీయ ప్రాబల్యం కోసమే హనుమకొండ జిల్లాను ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా అశాస్త్రీయమైంది. ఇప్పటికైనా ప్రస్తుతం ఉన్న పాలకులు, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు వాస్తవ విషయాన్ని గ్రహించి 2 జిల్లాలను ఒకే వరంగల్ జిల్లాగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.